హాయ్ అండి, ఇవాళ నేను కలకండ చేయాలనుకుంటున్నానండి. దానికోసం రెండున్నర ప్యాకెట్లు పాలు తీసుకున్నాను. బాగా కలిపేసుకుంటున్నాను. అడుగు పట్టకుండా ఉండాలండి. షుగర్ వేసి కలిపేసాను బాగా. అడుగు పట్టకుండా కలుపుకోవాలండి, అలా కలుపుతూనే ఉండాలి. నిమ్మరసం వేసుకున్నాను. ఒక నిమ్మకాయ తీసుకున్నానండి పాలు విరగడం కోసం. బాగా కలిపాను. ఇలా వచ్చింది విరిగిన తర్వాత. ఫస్ట్ టైం ట్రై చేశానండి, చాలా బాగా వచ్చింది. ఇదిగోండి, వాటర్ ఉన్నంతసేపు ఫుల్గా పెట్టుకోవచ్చు, తర్వాత మీడియంలో పెట్టుకొని చేసుకోవాలండి. ఒక స్పూన్ నెయ్యి వేసాను. యాలకుల పొడి ఒక హాఫ్ స్పూన్ యాలకుల పొడి వేసాను. బాగా కలిపేసుకున్నాను. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని బాక్స్కి నెయ్యి రాసుకొని ఇందులో స్టోర్ చేసుకున్నానండి. నేను ఒక త్రీ అవర్స్ ఉంచాను. త్రీ అవర్స్ ఉంచి క్లాత్తో కవర్ చేసేసి పెట్టాను ఒక దగ్గర. త్రీ అవర్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఇలా ఉందండి. చాలా బాగా వచ్చింది. ట్రై చేయండి, లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.